మరి కారిపల్లి వారు ఆడపడుచంట
కాదు, నేను మేడిదోళ్ళు.
మా అత్తగారండి ఈవిడ.
మా కోడలండి,
నలువర మీకు వాళ్ళ
మేడి ద్వారా ఆడవారు.
మా కోడలండి కారిపల్లి ఆడ.
కారిపల్లి ఆడపడుచు. మరి ఆవిడ ఇప్పుడు ఇల్లు కట్టుకుని ఒక గృహిణి గృహిణి అయ్యారు. కానీ ఇల్లు అనేది ఉండటం అనేది చాలా అవసరం. ఒక సొంతంగా ఒక నివాసం అనేది మనిషికి చాలా అవసరం. మరి పక్షులు కూడా గూళ్ళు కట్టుకుంటాయి. మరి ఎంత వయసు వచ్చినా పేదరికం కారణంగా ఇల్లు లేని పరిస్థితి అంటే చాలా బాధాకరం. కాబట్టి మనందరం కూడా తల చేసి ఈరోజు ఆంధ్ర యూత్ వాళ్ళు ఎదురుకొచ్చారు. ఇక్కడ ఉన్న మనందరం కూడా తల చేసి మనం చేయగలిగిన సహాయం వాళ్ళకి చేసి తొందరలో ఆవిడ ఇల్లు కట్టుకుని ఒక ఇంట్లో చక్కగా హాయిగా గుండెల మీద చేసుకుని ఉండేటట్టుగా మనందరం కూడా కృషి చేద్దాం. ఈ మేరకు మొట్టమొదటి సహాయాన్ని అందజేసినటువంటి ఆదర్శ ఆంధ్ర యూత్ వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ యొక్క త్యాగం ఎప్పుడు మర్చిపోలేనిది. ఈ నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా చూస్తూ ఉన్నాం, చాలా అభినందనీయం. మా మోకస్వామి గారు కానీ, అలాగే కృష్ణకుమార్ గారు కానీ, అలాగే అందులో సభ్యులుగా ఉన్నటువంటి మా మేనల్లుడు కారుపల్లి శ్యామ్ గారు కానీ అందరూ కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టాన్ని పంచుతూ ఉన్నారు ప్రజలకి.
ఉం?
వాళ్ళు మనం కూడా ఇక్కడ ఉన్న మనం కూడా సాయం చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే విషయాన్ని తెలియజేస్తూ ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై.
ఆవిడ వాళ్ళందరూ ప్రోత్సహించి చేశారు.
అమ్మ ఇలా వచ్చాడు, మీ ఇద్దరు వచ్చాడు.
నువ్వు కూడా నువ్వు కూడా మీ ఇద్దరేనా?